Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ గురించి మన తెలుగు యూట్యూబర్లో ఎవరికి కూడా తెలియదండి. కాబట్టి మీరు ఎలిజిబుల్ అయితే మాత్రం అప్లై చేసుకొని జాబ్ పొందాలని ఆశిస్తున్నాను. అంటే ఇక్కడ మీరు సూపర్వైజర్ జాబ్స్ ఉన్నాయి, ఆఫీసర్ అసిస్టెంట్ జాబ్స్ ఉన్నాయి, అలానే ఎంటీఎస్ డ్యూటీస్ అయితే ఉన్నాయి. మీరు కానీ గ్యారంటీగా అప్లై కానీ చేసుకున్నట్లయితే వెంటనే జాబ్ అనేది వస్తుంది. ఇందులో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇద్దరు కూడా ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చండి. డీటెయిల్గా వచ్చినట్లయితే సూపర్వైజర్ జాబ్స్కి ఎనీ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళు టూ ఇయర్స్ అనేది ఇక్కడ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ముప్పై లోపల మీ ఏజ్ అనేది ఉండాలి. అలాంటి ఫ్రెండ్స్, ఇక్కడ పాట్నా, గోవాలో మీకు జాబ్ లొకేషన్ ఉంటుంది. ఇక్కడ ఒక్కొక్క పోస్ట్ అయితే ఉంది. ఇరవై రెండు వేల నాలుగు వందల నుంచి అలానే ఇరవై రెండు వేల నాలుగు వందల మధ్యలో మీకు ఇక్కడ శాలరీ అనేది ఇస్తారు. ఇరవై ఇరవై తొమ్మిదో తేదీన అలానే ముప్పై తొమ్మిది ముప్పై ఒకటో తేదీన ఇక్కడ ఇంటర్వ్యూ అనేది వెళ్ళాల్సి వస్తుందండి. అక్కడ వెళ్ళినట్లయితే మీకు జాబ్ అనేది వస్తుంది. ఓకే, అలానే మనం కానీ చూసుకున్నట్లయితే హౌస్ కీపింగ్ సంబంధించి, లోడర్కి సంబంధించి, ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించి ఇక్కడ జాబ్స్ అయితే ఉన్నాయి. అయితే మనకు హౌస్ కీపర్ అలానే ఎంటీఎస్ డ్యూటీస్కి ఎయిత్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ రిలేటెడ్ ఉండాలి. ముప్పై లోపల మీ ఏజ్ అనేది ఉండాలి. ఇక్కడ పాట్నాలో మీకు జాబ్ లొకేషన్ ఉంటుంది. ఒక పోస్ట్ ఉంది. పదహారు వేల వరకు ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారండి. ఇది కూడా మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ తర్వాత ఇక్కడ మీకు జాబ్ అనేది ఇస్తారు. ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకుంటున్నారు. అలానే మనం కానీ చూసుకున్నట్లయితే లోడర్కి ట్వెల్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. అలానే ఫ్రెండ్స్, మనం కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఇంగ్లీష్ అనేది రాసి అంటే మనకు చదవడం రాయడం వచ్చి ఉండాలని తెలియజేస్తున్నారు. ముప్పై ఐదు లోపల మీ ఏజ్ అనేది ఉండాలి. అలానే మనకు ఇక్కడ రెండు అలానే పన్నెండు జాబ్స్ అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. పాట్నాలో అలానే గోవాలో అయితే పదహారు వేల వరకు ఇక్కడ అంటే ఆల్మోస్ట్ పదిహేడు వేల వరకు ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారు. ఆఫీస్ అసిస్టెంట్ జాబ్స్కి ట్వెల్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు. అలానే మనకు ఢిల్లీలో జాబ్ లొకేషన్ ఉంటుంది. అంటే ఇది ఆల్ ఇండియన్ ఓవర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు కాబట్టి మేము ముందుకు తీసుకొచ్చానండి. ఓకే, అది ఇది మనం కానీ చూసుకుంటే బెల్ కంపెనీ నుంచి రావడం జరిగింది. లాస్ట్ డేట్ మనం కానీ చూసుకున్నట్లయితే ఇరవై నాలుగో తేదీన మనకి ఏంటంటే ఇరవై నాలుగో తేదీన ఐదు రెండు వేల ఇరవై నాలుగున మీకు లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. అప్లై అనేది ఆన్లైన్లో చేసుకోవాలి. మరిన్ని వివరాలు కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ ఇచ్చాను. అక్కడి నుంచి కూడా మీరు రీడ్అవుట్ చేసుకోవచ్చు. అలాంటి ఫ్రెండ్స్, మీరు గూగుల్లో వెళ్ళండి. అంటే మన వాట్సాప్లో అలానే మీరు టెలిగ్రామ్ అకౌంట్లో కూడా జాయిన్ అయ్యారంటే లేటెస్ట్గా ఉన్నటువంటి రెండు అప్డేట్స్ కూడా ఇక్కడ మీకు పొందుతారు ప్రతి ఒక్కటి కూడా. అంటే మనం వీడియో చేయకముందే ఇక్కడ మీకు మీకు పీడిఎఫ్ అనేది దొరుకుతుందండి. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీకు జాబ్ జెన్యున్ ఉన్నటువంటి హండ్రెడ్ పర్సెంట్ పొందాలి అనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ ఇచ్చాను. అక్కడ నుంచి జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీరు పొందుతారని ఆశిస్తున్నాను. మరిన్ని వివరాలు కూడా కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఉన్నాయి. అక్కడ నుంచి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం కంపల్సరీగా అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.